మీ పేరేంటి?
నా పేరు డొంకాడ రాజులమ్మ.
ఇంట్లో ఎవరెవరు ఉంటారమ్మా?
ఎవరు లేదండి, మా ఆయన చనిపోయారు. కూతురు చింతపల్లి ఉన్నది. వీళ్ళు కోడళ్ళు ఎవరి ఇల్లు వాళ్ళే. నేను ఒక్కరిదా నేను ఒక్కరిదాన్ని ఇక్కడ.
మీ సొంత కోడలేనా అమ్మా? మీ మీ అత్తగారేనా? సొంత అత్తగారేనా?
సొంత అత్తదాన్ని.
మీ హస్బెండ్?
ఉన్నారు, జీవితం ఉన్నారు, కానీ ఇక్కడ ఉన్నారు. మనలే మనలో లేరు.
ఆహా, మీ కోడలు ఉన్నారు కానీ కొడుకు ఎక్కడికో వెళ్ళిపోయాడు.
పెద్ద కోడలు చనిపోయాడు.
కొడుకులు ఉన్నారు కానీ చచ్చిపోయారు మీకు.
అది
అదే ఒక చచ్చిపోయారు, ఎక్కడ ఉన్నారో తెలియదు, బ్రతికున్నారో లేదో తెలియదు.
ఎక్కడ ఉన్నారు. పెద్ద కొడుకు మాత్రం చనిపోయాడు. ఈ అమ్మ పెరిమిటి ఉన్నాడు, కానీ భగవంతుడి దయ వల్ల కనిపించాడు. ఎక్కడ ఉన్నాడు, ఏ పట్టణం
నీకు ఉంటే ఏంటి లేకపోతే ఏంటి? వెళ్ళిపోయి ఎన్నాళ్ళు అవుతుంది? పదకొండు సంవత్సరాలు అవుతుందా?
అవుతుందని ఇంకా పదిహేను అవుతుంది, ఏ పదకొండు
ఇంకా అలాంటప్పుడు ఉన్నారో లేరో ఏమయ్యారో మైండ్. అమ్మ నీకు తోడు ఎవరు లేరన్నావు, వాళ్ళెవరు? అంత క్యూట్గా కూర్చొని ఉంది పిల్లి.
పిల్లే పిల్లి నన్ను వదలదండి.
పిల్లి మీకు తోడా?
తోడే మరి.
మీ ఆయన లేరని ఆవిడ ఉంటుందేమో, మీ ఆయన పిల్లి అయిపోయారేమోనమ్మా. మిమ్మల్ని వదలకన్నా చూడండి ఎలా కనిపెట్టుకొని కూర్చొని ఉందా.
వచ్చారేమో.
ఫంక్షన్ అది వస్తుందా మీకు?
వస్తున్నదండి, పెన్షన్ వస్తున్నది.
డబ్బులు అవి సరిపోతున్నాయా?
మరి సరిపోతే మరి ఏం చేద్దాం, అలాగా సరిపెట్టుకోవడమే.
నీకు బియ్యం ఇస్తాను తీసుకుంటావా? బా ఎంత బాగా నవ్వే. డబ్బులు అవుతాయి, కాకపోతే మేము డబ్బులు తీసుకుంటాం అనమాట, ఊరికే ఇవ్వకూడదు. బస్తాకు వంద రూపాయలు.
మరి ఇప్పుడు ప్రస్తుతానికి మరి రేపు పెన్షన్ వస్తేనే నాకు డబ్బులు అవుతాయి.
మరి ఎలా మరి ఇప్పుడు మళ్ళీ మేము ఫంక్షన్ టైంకి మళ్ళీ రాలేం కదా. బియ్యం బస్తా తీసుకురండి. బియ్యం బస్తా చూసాక మా అమ్మ వంద రూపాయలే.
ఉందండి.
వంద రూపాయలకి నీకు ఏవి కావాలో అవి తీసేసుకో. ఏమ్మా ఉప్మా చేసుకోవా?
చేసుకుంటాను కానీ ఇంకా
డబ్బులు సరిపోవట్లేదు.
ఇది కొబ్బరి నూనె ఏమో
అవునమ్మా కొబ్బరి నూనె. ఏమ్మా అది కూడా వద్దా?
వద్దులేండి అమ్మ.
ఏమ్మా
మరి నువ్వు ఏటో ఏదో చే అమ్ముకో మరి, ఇంకా నాకు అన్ని నాకే ఇచ్చేస్తే నా దగ్గర దగ్గర డబ్బులు మరి.
మంచి మా అమ్మ, మళ్ళీ నాకు డబ్బులు తక్కువైపోతాయి ఆవిడ తీసేసుకుంటే నేను అమ్ముకోవడానికి మళ్ళీ తక్కువ అవుతాయని.
అంతే కదా బాబు.
మా అమ్మ చీర సంగతి చెప్పడం మర్చిపోయాను, చీర కూడా అమ్ముకుంటాను.
చీర వద్దండి నాకు ఇప్పుడు మట్టు మరి.
ఓకే అభియే, మొత్తం రెండు వందలు చీర కావాలంటే.
మరి ఇయ్యు మరి
నీకు దుప్పటి కావాలా? ఇది ఫ్రీ. ఇవన్నీ కొంటున్నావు కదా, ఇది ఫ్రీ.
అది మీ దయ, మా బెన్నలింగం దయ వల్ల, మా దొడ్డికొండ మా దయ.
నా అబ్బా ఎంత ఆనందం ఫ్రీ అనగానే. ఇందా చీర.
నూరేళ్ళు చిరంజీవి చిరంజీవి దీవెన విశ్వాస బ్రహ్మ దీవెన నూరేళ్ళు.
అమ్మ నీ దగ్గర డబ్బులు తీసుకున్నా కూడా నన్ను దీవించావా? సరే ఇందా దుప్పటి.
మరి ఏం చేద్దాం మరి, అంత అంత భగవంతుడే.
ఇవన్నీ కొన్నందుకు నీకు మళ్ళీ డబ్బులు ఇస్తున్నాను.
అబ్బా దేవుడా దేవుడా. మరి మా అమ్మాయిలు కూడాను ఇంత ఆనందంగా చెప్పలేదు, చూడలేదు అంతే.
అవునా? చక్కగా వంట చేసుకొని కడుపు నిండా అన్నం తిను.